విశాఖ జీవీఎంసీ సమావేశంలో రగడ చోటు చేసుకుంది. కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతున్న సమయంలో YCP floor leader Banala Srinivas criminal అని సంబోధించడంతో సభలో గందరగోళం నెలకొంది. బాణాల శ్రీనివాస్ క్షమాపణ చెప్పాలని కూటమి కార్పొరేటర్లు పట్టుబట్టారు. దీంతో మేయర్ పోడియం చుట్టుముట్టారు. సభలో వైసీపీ కూటమి కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఈరోజు రాశాను చూసావా? ఏంటి రాశాను?
విశాఖ జీవీఎంసీ సమావేశంలో రగడ చోటు చేసుకుంది. కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతున్న సమయంలో YCP floor leader Banala Srinivas criminal అని సంబోధించడంతో సభలో గందరగోళం నెలకొంది. బాణాల శ్రీనివాస్ క్షమాపణ చెప్పాలని కూటమి కార్పొరేటర్లు పట్టుబట్టారు. మేయర్ పొడియం చుట్టుముట్టారు. సభలో వైసీపీ కూటమి కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
సౌజన్య, జీవీఎంసీలో నిన్న నుంచి కూడా రగడ జరుగుతుంది. నిన్న కూడా పోడియం చుట్టూ చేరుకుని మేయర్ చుట్టూ కూడా చేరుకుని మేయర్ రాజీనామా చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఆ కూటమికి సంబంధించినటువంటి కార్పొరేటర్లు మొత్తం అందరూ కూడా వైసీపీకి చెందినటువంటి మేయర్ హయాంలో అవినీతి జరిగింది, మొత్తం కూడా అవినీతిని విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ నిన్నంతా కూడా పోడియం చుట్టూ మోగటంతో నిన్న వాయిదా వేయడం జరిగింది. ఇవాళ కూడా జీవీఎంసీ సమావేశం జరుగుతున్న సమయంలో మొత్తం భూ వివాదాలపై భూ వివాదాలను వెలుగు తెస్తున్నటువంటి కార్పొరేటర్, జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతున్న సమయంలో వైసీపీ ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాస్ కామెంట్ చేయడం అది వివాదానికి దారితీసింది. ఆయన్ని క్రిమినల్ అని సంబోధించడంతో మొత్తం కూటమి చెందినటువంటి కార్పొరేటర్ అందరూ కూడా ధర్నా దిగారు. కూటమి మొత్తం అందరూ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇది ఇవాళ కూడా మేయర్ పోడియం వద్దకు దూసుకుపోయి మొత్తం అందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే నిన్న నుంచి కూడా ఇదే విధంగా గలాటా జరుగుతుంది. ఒకళ్ళంటే ఒకళ్ళు ఘర్షణ జరుగుతుంది, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ వైసీపీ కార్పొరేటర్లు కూడా నిరసన వ్యక్తం చేసేందుకు సిద్ధమై ఆ చివరి నిమిషంలో మళ్ళీ దాన్ని లడ్డు వివాదానికి సిబిఐ అంగీకరించాలి, విచారణ చేయాలని దాని ఉద్యమాన్ని మరో విధంగా మార్చారు. ఈ నేపథ్యంలో ఇవాళ కూడా జీవీఎంసీ సమావేశం జరుగుతున్న సందర్భంలో అటు వైసీపీ ఇటు ఆ కూటమి కార్పొరేటర్ల మధ్య అయితే వివాదం జరిగింది. మూర్తి యాదవ్ పట్ల చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి, క్షమాపణ చెప్పాలని జనసేన చెందినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా డిమాండ్ చేసే పరిస్థితి కనిపించింది. Soujanya.
Right, thank you Vasu.